Hi hello my dear competitive aspirants, ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటి అంటే మనకి ssc కి సంబంధించినటువంటి ఢిల్లీ si పోస్టులు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి సెంట్రల్ ఆర్ముడ్ పోలీసు ఫోర్సెస్ అనేటువంటి పోస్టుల గురించి ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగిందండి. మీరు గమనించినట్లయితే మనకి సో ఇక్కడ online అప్లికేషన్స్ అనేవి సో నాలుగో తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అంటే నిన్నటి నుంచి ఇక్కడ స్టార్ట్ అయినాయండి అప్లికేషన్స్ అనేవి. సో మనకి ఎప్పటి వరకు ఉన్నాయి అంటే మనకి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అనేటువంటిది మనకి అప్లై చేసుకోవచ్చు. అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే ఇది మనకి online లోనే అప్లికేషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మరి లాస్ట్ డేట్ అనేటువంటిది మీరు గమనించినట్లయితే మనకి ఇరవై ఎనిమిదో తారీఖు మనకి నైట్ పదకొండు గంటల వరకు కూడా మనకి టైం ఇచ్చారండి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసరికి last date and time for online fee payment. మరి ఫీజు కానీ గమనించినట్లయితే మనకి ఇరవై ఎనిమిదో తారీఖు సో నైట్ పదకొండు గంటల వరకు కూడా మీరు online లో ఫీ పేమెంట్ అనేటువంటిది సో పే చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూడండి, date of windows for application form correction and online payment of correction charges. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి అంటే నెక్స్ట్ మనకి కరెక్షన్స్ ఏవైనా ఉన్నట్లయితే సో మీరు ఈ నెల ముప్పయో తారీఖు నుంచి నెక్స్ట్ వన్ వచ్చేసరికి ముప్పై ఏడో తారీఖు, ఓకేనా, ఈ రెండు రోజులు ఏవైతే ఉన్నాయో ఆ రెండు రోజులు కూడా మీరు ఇక్కడ కరెక్షన్స్ అనేటువంటి కూడా కరెక్ట్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ సో ఇక్కడ మనకి కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది సో కండక్ట్ చేయడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది మనం గమనించినట్లయితే అది మే నెలలో తొమ్మిదో తారీఖు, పదో తారీఖు, పదమూడో తారీఖు అనేటువంటిది. సో మొత్తం మనకి ఇక్కడ త్రీ డేస్ అనేటువంటిది ఎగ్జామ్ ఉంటుందండి, షిఫ్ట్స్ వైజ్గా జరుగుతూ ఉంటుంది. మరి దీని గురించి మరి మరింత ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ సో ఒకసారి గమనిద్దాం. మరి ఒకసారి మీరు గమనించినట్లయితే పోస్టుల సంఖ్య గమనించాలండి. సో ఫస్ట్ మనం మీరు గమనించినట్లయితే ఇక్కడ ఓకేనా sub inspectors in Delhi, so male category కానీ గమనించినట్లయితే మనకి టోటల్గా మనకి ఇక్కడ వచ్చేసరికి వన్ ట్వంటీ ఫైవ్ పోస్టులు ఉన్నాయండి. అదే కానీ మనం ఫిమేల్ కేటగిరీ కానీ గమనించినట్లయితే మనకి ఇక్కడ సిక్స్టీ వన్ పోస్టులు అనేటువంటివి సో ఇవ్వడం జరిగింది. ఓకేనా, ఇవన్నీ కూడా ఏంటి అంటే మనకి సో sub inspector సో ఢిల్లీలో ఉన్నటువంటి సో sub inspector పోస్టులకు సంబంధించి. అలానే నెక్స్ట్ వన్ చూడండి, sub inspector so general and C A P F, ఓకేనా, సెంట్రల్ ఆర్మ్డ్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేటువంటి కానీ గమనించినట్లయితే సో దీంట్లో మీకు so B S F category, so బిఎస్ఎఫ్లో వచ్చేసరికి ఎనిమిది వందల తొంభై రెండు పోస్టులు, అలానే సిఐఎస్ఎఫ్లో వచ్చేసరికి ఒక వెయ్యి ఐదు వందల తొంభై ఏడు పోస్టులు, సిఆర్పిఎఫ్లో వచ్చేసరికి ఒక వెయ్యి నూట డెబ్బై రెండు పోస్టులు, అలా నెక్స్ట్ ఐటీబీపీ వచ్చేసరికి రెండు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు, అలానే ఎస్ఎస్బి వచ్చేసరికి అరవై రెండు పోస్టులు. మొత్తంగా గమనిస్తే మనకి నాలుగు వేల ఒక్క పోస్టులు అనేటువంటివి సో ఇవ్వడం జరిగింది. ఓకేనా, జనరల్ డ్యూటీస్కి సంబంధించి sub inspector in C A P F, central armed protection, ఓకేనా, సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ అనేటువంటి కానీ గమనిస్తే అందులో మొత్తం మనకి ఇక్కడ నాలుగు వేల ఒక్క పోస్టులు అనేటువంటి ఇవ్వడం జరిగింది. సో ఫైనల్గా మనకు వచ్చేసరికి ఇది పోస్టుల యొక్క ఇన్ఫర్మేషన్ అండి. మరి నెక్స్ట్ వన్ గమనిద్దాం, స్కీమ్ ఆఫ్ the examination. మరి మనకి ఎగ్జామ్ అనేటువంటిది ఎలా ఉంటుంది అనేది మీరు అబ్జర్వ్ చేసినట్లయితే this exam will consist of paper one. ఓకేనా, ఫస్ట్ మనకి ఇక్కడ ఎగ్జామ్ అనేది సో పేపర్ వన్, తర్వాత physical standard test, next one వచ్చేసరికి physical endorsement test and next paper two అనేటువంటిది సో ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇక లాస్ట్లో వచ్చేసరికి మనకి ఇక్కడ మెడికల్ ఎగ్జామినేషన్ అనేటువంటిది ఏదైతే ఉందో సో దాన్ని ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి అంటే ఫస్ట్ మనకి ఇక్కడ పేపర్ వన్, తర్వాత ఏమో పిఎస్టీ, ఓకేనా, ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్, తర్వాత వచ్చేసరికి ఫిజికల్ ఎండోర్స్మెంట్ టెస్ట్ జరుగుతుంది, తర్వాత పేపర్ టూ, ఇక లాస్ట్ వన్ వచ్చేసరికి నీకు సో మెడికల్ సంబంధించినటువంటి ఏదైతే ఉందో సో దాన్ని మీరు ఇక్కడ క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి దీని గురించి మీరు గమనించాల్సింది ఏంటి అంటే ఫస్ట్ మనకి సో ఇక్కడ ఉన్నటువంటి పేపర్ వన్ సిబిటి టెస్ట్కి సంబంధించి సో ఫస్ట్ పేపర్ వన్లో సిలబస్ ఏముంటుంది అనేది ఒకసారి మీరు గమనిస్తే సో ఇందులో చూడండి, ఫస్ట్ మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్, ఇందులో మనకి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ తీసుకుంటే ఫిఫ్టీ వస్తున్నాయి. సో నెంబర్ ఆఫ్ మార్క్స్ కూడా మనకి ఫిఫ్టీ ఇస్తారండి. తర్వాత వచ్చేసరికి మనకి so general knowledge and general awareness, so ఇందులో కూడా మనకి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్లో వచ్చేసరికి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ మార్క్స్. మరి ఇంగ్లీష్లో కాంప్రహెన్షన్ ప్యాసేజెస్ అనేవి ఇస్తారండి. ఇందులో మనకి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ మార్క్స్ అనేటువంటి సో కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ ఎగ్జామ్ కానీ మీరు గమనించినట్లయితే టోటల్గా మనకి టూ అవర్స్ ఉంటుంది. ఓకేనా, సో టూ అవర్స్ అనేటువంటిది జరుగుతుందండి. మరి నెక్స్ట్ ఇక్కడ పేపర్ టూకి సంబంధించి మీరు కానీ అబ్జర్వ్ చేసినట్లయితే so English language and comprehension passages అనేటువంటివి సో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ టోటల్గా ట్వంటీ టూ హండ్రెడ్ ఇస్తారండి. సో మ్యాక్సిమం మార్క్స్ అంటే మనకి టోటల్ మార్క్స్ వచ్చేసరికి టూ హండ్రెడ్ మార్క్స్. మరి ఈ పేపర్ టూ అనేది మనకి టూ అవర్స్ అనేటువంటి ఎగ్జామ్ అనేది జరుగుతుందండి. కాబట్టి ఇక్కడ మనకి పేపర్ వన్ అండ్ పేపర్ టూకి సంబంధించినటువంటి సిలబస్ అలానే మార్క్స్ దానికి సంబంధించినటువంటి టైమింగ్స్ని ఒకసారి మీరు అబ్జర్వ్ చేయాలి. మరి ఒకసారి ఇక్కడ కండిషన్ చూడండి. So there will be negative marking of zero point two five marks for each wrong answer in paper one and paper two అని చెప్పేసి అన్నాడు. పేపర్ వన్ కానీ పేపర్ టూ కానీ తీసుకున్నట్లయితే మనకి రెండిట్లో కూడా మనకి ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఏ ఉంటాయండి. వీటిల్లో గ్యారంటీగా ఏమవుతుంది అంటే జీరో పాయింట్ టూ ఫైవ్ అంటే వన్ బై ఫోర్త్ అనేది మనకి నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఇక్కడ అది గ్యారంటీగా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాలండి. ఓకేనా, మనకి నెగిటివ్ మార్కింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి నెక్స్ట్ మంత్ నుండి ఇక్కడ వచ్చేసరికి మనకి ఇక్కడ ఎన్సీసీ సర్టిఫికేట్ కలిగి ఉన్నట్లయితే మీకు సో మీరు ఇక్కడ బోనస్ మార్క్స్ అనేటువంటివి కూడా మనకి పేపర్ వన్ అండ్ పేపర్ టూలో గ్యారంటీగా యాడ్ అవుతాయండి. ఎన్సీసీలో నీకు సి సర్టిఫికేట్ ఉంటే టెన్ మార్క్స్, అలానే బి సర్టిఫికేట్ ఉంటే సిక్స్ మార్క్స్, ఏ సర్టిఫికేట్ ఉంటేనేమో ఫోర్ మార్క్స్ అనేటువంటి మీకు యాడ్ అవుతాయి. కాబట్టి బోనస్ మార్కులు కూడా ఇక్కడ మీకు యాడ్ అవుతాయని చెప్పేసి నోటిఫికేషన్లో మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్, మరి దీనికి సంబంధించినటువంటి సిలబస్ను ఒకసారి గమనించాలండి. ఇందులో ఫస్ట్ మనకి పేపర్ వన్, పేపర్ వన్లో వచ్చేసరికి మనకి జనరల్ రీజనింగ్. ఓకేనా, రీజనింగ్ సంబంధించినటువంటి సిలబస్ గమనిస్తే మనకి సో టోటల్గా ఇక్కడ ఉన్నటువంటి వెర్బల్, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి లాజికల్, తర్వాత నాన్ వెర్బల్. ఓకేనా, టోటల్గా మనకి మొత్తం సిలబస్ ఇవ్వడం జరిగిందండి. వెర్బల్ రీజనింగ్ ఉంది, అలానే నాన్ వెర్బల్ రీజనింగ్ ఉంది, లాజికల్ రీజనింగ్. సో మొత్తం త్రీ పార్ట్స్ ఇవ్వడం జరిగింది. సో దీని గురించి లాస్ట్లో ఇక్కడ ఎక్సెట్రా అని కూడా ఇచ్చారు, గమనించాలి. ఓకేనా, ఫిగర్ క్లాసిఫికేషన్, నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి చూడండి మనకి analogy, symbols, next coding, decoding అన్నీ టోటల్గా మొత్తం మనకి రీజనింగ్ మొత్తం మీరు చదువుకోవాల్సి ఉంటుంది. అలా next general knowledge and general awareness సంబంధించి కూడా సో ఒకసారి మీరు ఇక్కడ సో గమనించాలి. సో ఇందులో వచ్చేసరికి ఏమవుతుంది అంటే మనకి క్వశ్చన్స్ అనేవి సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకి so history, culture, geography, economic science, next general polity, Indian constitution, next one వచ్చేసరికి సైంటిఫిక్ రీసెర్చ్ అని చెప్పి లాస్ట్లో ఎక్సెట్రా అని చెప్పేసి ఇచ్చారు. అంటే ఇక్కడ జనరల్ నాలెడ్జ్ అంటే జనరల్ అవేర్నెస్ గమనిస్తే మనకి టోటల్ సబ్జెక్టు సో మనకి జనరల్ సైన్స్ సంబంధించి కానీ, అలానే నెక్స్ట్ జనరల్ సో నాలెడ్జ్ అంటే ఇక్కడ మనకి సో జనరల్ అవేర్నెస్ అనేటువంటిది కానీ గమనిస్తే అందులో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ పాలిటీ కానీ, హిస్టరీ కానీ, జాగ్రఫీ మొత్తం కూడా మీరు సో ఇక్కడ చదువుకోవాల్సి ఉంటుంది. మరి నెక్స్ట్ నుండి క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్, ఓకేనా. మనం ఇక్కడ అర్థమెటిక్ పార్ట్లో కూడా సో సిలబస్ అనేటువంటిది మనకి మొత్తము ఇచ్చారండి. సో ఇక్కడ ఆ సిలబస్ కూడా మీరు గమనించవచ్చు. సో ఇక్కడ తీసుకుంటే averages, percentages, ratio and proportion, అలానే profit and loss, discounts, partnership, so ఇలా టోటల్ సో ఇక్కడ మనకి అర్థమెటిక్లో ఉన్నటువంటి ఆల్ చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మీరు పర్ఫెక్ట్గా చదువుకోవాల్సి ఉంటుంది. మరి నెక్స్ట్ వన్, మరి ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే తర్వాత ఇంగ్లీష్ సంబంధించినటువంటి సో కాంప్రహెన్షన్ ప్యాసేజెస్ అనేటువంటి ఏవైతే ఉన్నాయో సో ఇక్కడ గమనించాలి. Candidates so ability to understand correct English, his or her basic comprehension and writing ability so etcetera అని చెప్పేసి అని చెప్పేసి అన్నాడు. అంటే మనకి బేసిక్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో మనకి జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది సో అదే ఇవ్వడం జరుగుతుందండి. మరి నెక్స్ట్ వన్ నుండి మనకి ఇది అయిపోయిన తర్వాత పేపర్ టూలో వచ్చేసరికి టోటల్గా మనకి సో ఇంగ్లీష్ సబ్జెక్టుకి సంబంధించి ఉంటుందండి. So language and comprehension. So questions is these components will be discussed to test candidates understanding and knowledge of English language and will be based on the so error correction, so fill in the blanks. Next one వచ్చేసరికి ఏమన్నారండి, ఫిల్లింగ్ the బ్లాంక్స్లో వచ్చేసరికి verbs, prepositions and articles etcetera. అలానే next vocabulary, spellings, grammar. Next one వచ్చేసరికి grammar structure, synonyms, antonyms, sentence completion, phrases and next one వచ్చేసరికి idioms, so use of words అని చెప్పేసి లాస్ట్లో కాంప్రహెన్షన్ ప్యాసేజ్ ఎక్సెట్రా. అంటే టోటల్గా మనకి ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ఉన్నటువంటి గ్రామర్ పార్ట్ మొత్తం తెలుసుకోవాలండి. సో దాంతోపాటు ఏంటి అంటే మనకి కాంప్రహెన్షన్ ప్యాసేజెస్ కూడా ఇస్తామని చెప్పేసి అన్నాడు. అంటే కంప్లీట్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే అర్థమెటిక్, రీజనింగ్, నెక్స్ట్ వన్ వచ్చేసరికి సో ఇక్కడ ఉన్నటువంటి so general science and general awareness, అలానే ఇంగ్లీష్, ఈ నాలుగు సబ్జెక్టులు మనకి పూర్తి స్థాయిలో చదువుకోవాలి. ఎందుకంటే లాస్ట్లో మనకి ఇక్కడ ఎక్సెట్రా అని చెప్పేసి అన్నాడు. మరి ఇది మనకి ఏమవుతుంది అంటే స్కీమ్ ఆఫ్ the examination అనేసరికి ఇలా ఉంటుందండి. మరి దీని తర్వాత మీరు గమనించాల్సింది ఏంటి అంటే మనకి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్స్ మరి ఎలా ఉంటాయి అనేది ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. సో ఈ ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్లు అనేవి మనకి సో ఆల్ పోస్ట్ అన్ని పోస్టులకు సంబంధించి మనకి ఇక్కడ సో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇందులో మేల్ క్యాండిడేట్స్ అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ హైట్ అనేది వన్ సెవెంటీ సెంటీమీటర్స్ ఉండాలి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి చెస్ట్. సో చెస్ట్ వచ్చేసరికి ఏంది, unexpanded eighty, expanded eighty five అన్నాడు. అంటే బ్రీతింగ్ తీసుకోకముందు నీకు సో ఏమవుతుంది అండి, సో ఎయిటీ సెంటీమీటర్స్ ఉండాలి. బ్రీతింగ్ తీసుకున్న తర్వాత ఫైవ్ సెంటీమీటర్స్ అనేది ఇంక్రీజ్ అవ్వాలి అని చెప్పేసి అన్నాడు. మరి నెక్స్ట్ వన్ చూడండి. సో ఇక్కడ వచ్చేసరికి all candidates belong to schedule tribal. So S T క్యాండిడేట్కి సంబంధించి one sixty two point five ఉంటే సరిపోతుందండి.
మరి నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి చెస్ట్, ఇది హైట్ అండి. మరి చెస్ట్ వచ్చేసరికి ఏమవుతుంది అంటే మనకి బ్రీతింగ్ తీసుకోకముందు మనకి సెవెంటీ సెవెన్ ఉండాలి. సో బ్రీతింగ్ తీసుకుంటే గ్యారంటీగా ఏమవుతుంది, మళ్ళీ ఫైవ్ పాయింట్స్ ఇంక్రీజ్ చేయండి, సో ఎయిటీ టూ ఉండాలని చెప్పేసి అన్నారండి. మరి నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ మీరు గమనించాలి, all female candidates belonging to so ఇక్కడ షెడ్యూల్ ట్రైబల్స్. ఓకేనా, ఇక్కడ మనకు వచ్చేసరికి ఎస్టీ క్యాండిడేట్స్లో మనకి ఇక్కడ వచ్చేసరికి ఫిమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కంపల్సరీగా ఏమవుతుంది అంటే మనకి ఇక్కడ చెస్ట్ అనేది వన్ ఫిఫ్టీ ఫోర్ ఉండాలి. మరి ఇక్కడ షెడ్యూల్ ట్రైబల్స్ అనేటువంటి కాకుండా జనరల్గా మనకి ఫిమేల్స్ అయితే మాత్రం వన్ ఫిఫ్టీ సెవెనే ఉండాలండి. కాబట్టి ఇలా మనకి సో మేల్ కేటగిరీ కానీ ఫిమేల్ కేటగిరీ కానీ రిజర్వేషన్ వైజ్ కానీ సో టోటల్గా మనకి ఇక్కడ క్లారిటీగా ఇవ్వడం జరిగింది. మరి దీని తర్వాత నెక్స్ట్ మీరు గమనించాల్సింది ఏంటి అంటే వెయిట్ అండి. So corresponding to height for all the post అని చెప్పేసి అన్నాడు. ఆ పోస్టుకు సంబంధించి మనకి ఏదైతే ఉంటుందో దానికి తగ్గట్టుగా మనకి ఇక్కడ వెయిట్ అనేటువంటిది ఉండాలి అని చెప్పేసి అన్నాడు. మరి నెక్స్ట్ వన్ చూడండి, ఫిజికల్ ఎండోర్స్మెంట్ టెస్ట్ పీఈటీని కానీ మీరు గమనించినట్లయితే so for male candidates male candidates కానీ గమనించినట్లయితే మనకి ఇక్కడ సో పీఈటీ అనేటువంటిది సో ఇక్కడ హండ్రెడ్ మీటర్స్ని సిక్స్టీన్ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. One point six kilometres racing అనేది సిక్స్ పాయింట్ ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. లాంగ్ జంప్ అనుకోండి త్రీ పాయింట్ సిక్స్ ఫైవ్ మీటర్స్ని నీకు త్రీ ఛాన్సెస్ ఇస్తారండి. కాబట్టి త్రీ ఛాన్సెస్లో కంప్లీట్ చేసుకోవాలి. అలానే హై జంప్ గమనిస్తే one point two meters in three chances, ఇది కూడా మనకి త్రీ ఛాన్సెస్ ఇవ్వడం జరుగుతుంది. మరి నెక్స్ట్ వన్ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ గమనించాలి, షార్ట్ పుట్ అనేది కానీ గమనిస్తే మనకి so sixteen L B S four point five meters in three chances అన్నాడు. సో ఇక్కడ కూడా నీకు త్రీ ఛాన్సెస్ ఇస్తున్నారండి. అంటే ప్రతిదీ కూడా మనకి ఇక్కడ త్రీ త్రీ ఛాన్సెస్ ఉన్నాయి. అదంతా కూడా ఏంటి అంటే మనకి మేల్కి సంబంధించి. నెక్స్ట్ మనం వచ్చేసరికి మరి ఫిమేల్ క్యాండిడేట్స్ని కానీ గమనిస్తే మనకి ఇందులో హండ్రెడ్ మీటర్స్ని మనకి ఎయిటీన్ సెకండ్స్లో కంప్లీట్ చేయాలండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ని మనకి ఫోర్ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. లాంగ్ జంప్ అనుకోండి టూ పాయింట్ సెవెన్ని త్రీ ఛాన్సెస్లో కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ జీరో పాయింట్ నైన్ ఓకేనా, జీరో పాయింట్ నైన్ మీటర్స్ని త్రీ ఛాన్సెస్లో కంప్లీట్ చేయాలి. ఓకేనా, లాంగ్ జంప్ అయితేనేమో టూ పాయింట్ సెవెన్ మీటర్స్, అలానే నెక్స్ట్ హై జంప్ అయితేనేమో జీరో పాయింట్ నైన్ మీటర్స్ అనేటువంటిది త్రీ ఛాన్సెస్ అనేటువంటి కంప్లీట్ చేయాలని చెప్పేసి అన్నాడండి. ఓకేనా, కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మేల్కి అయితే మాత్రం షార్ట్ పుట్ ఉంది, ఫిమేల్కి అయితే మాత్రం మనకి ఇక్కడ ఎక్కడ కూడా షార్ట్ పుట్ గురించి మెన్షన్ చేయలేదండి. మరి ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏమవుతుంది అంటే ఇక సో లాస్ట్ వన్ వచ్చేసరికి మనకి సో మెడికల్ స్టాండర్డ్స్ ఏవైతే ఉంటున్నాయో సో అవి గ్యారెంటీగా కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇదండి ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో ఇది కూడా మనకి గమనించాల్సింది ఏంటి అంటే సో ఇక్కడ చాలామంది ఎలిజిబిలిటీ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. మరి దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మనము ఒకసారి గమనించినట్లయితే ఒకసారి ఇందులో క్వాలిఫికేషన్ గురించి ఒకసారి చూద్దామండి. ఒకసారి ఇక్కడ మీరు గమనించాలి. మరి దీనికి ఈ పోస్ట్కి అప్లై చేయాలి అంటే మీ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఎలా ఉండాలి అంటే మనకి ఇక్కడ ఒకసారి చూడండి, మనకి ఏమని ఇచ్చాడంటే ఇక్కడ మనకి ఫోర్టీన్ సెవెన్ నైన్టీన్ ఎయిట్ ఓకేనా, fourteen seven nineteen eighty eight so ఆ ఇయర్ ఏదైతే ఉందో సో అక్కడ వచ్చేసరికి జన్మించినటువంటి వ్యక్తి అయి ఉండాలి. అలానే twenty to twenty five years అనేటువంటిది సో ఇక్కడ ఏజ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అలానే నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ ఏమన్నాడు ఇంకా మనకి so but not earlier than so ఇక్కడ మనకి October second nineteen ninety nine, so and not less than and not later than October first two thousand four అని చెప్పేసి అన్నాడు. అంటే మీరు నైన్టీన్ నైంటీ నైన్లో సో అక్టోబరు రెండో తారీఖు కంటే ముందు జన్మించకూడదు. అలానే రెండు వేల నాలుగు వచ్చేసరికి మనకి అక్టోబర్ ఒకటో తారీఖు తర్వాత జన్మించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ మనకి ఎలిజిబిలిటీ కాదండి. మరి నెక్స్ట్ దీనికి సంబంధించి మనకి so S C and S T candidate, O B C candidates ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి గ్యారంటీగా ఏమవుతుంది అంటే ఇక్కడ మనకి ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. S C or S T candidate five years ఇచ్చారు, ఓబీసీకి వచ్చేసరికి త్రీ ఇయర్స్ ఇచ్చారు. ఎక్స్ సర్వీస్ మ్యాన్ గమనించినట్లయితే మనకి ఇక్కడ త్రీ ఇయర్స్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలండి. సో మరి దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీరు సో అబ్జర్వ్ చేసి సో దీన్ని మీరు ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. దీనికి క్వాలిఫికేషన్ అయితే మాత్రం మనకి జనరల్ డిగ్రీ అండి, ఓకేనా. కాబట్టి డిగ్రీ క్వాలిఫికేషన్ అని ప్రతి ఒక్కరు కూడా ఇది అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ నోటిఫికేషన్ ప్రతి ఒక్కరు ఉపయోగించుకొని సో ఇందులో ప్రతి ఒక్కరు సక్సెస్ కావాలని కోరుకుంటూ మీ అందరికీ shyam institute తరపు నుంచి ఆల్ the best.